ఆంధ్రప్రదేశ్ మొత్తం వినిపిస్తున్న పేరు కేకే కేకే కేకే. ఒక సింగిల్ నెంబర్కి సంబంధించి సర్వేలో సింగిల్ నెంబర్ చెప్పే దమ్మున్న మగాడు. ఎంతకన్నా మాట్లాడంటే ఇంకా నార్మల్గా సర్వే రిపోర్టులతోనే కంగారు పడే టైంలో సింగిల్ నెంబర్ చెప్పి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని తన వైపు చూసేలా చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి కేకే గారికి sir, first of all congratulations.
Thank you thank you thank you thank you thank you thank you <laughs> thank you.
మీరు ఏదైతే చెప్పారో అదే జరిగింది, చేసాం అదే sir.
మీ ఇంటర్వ్యూలో డిస్కస్ చేసాం కదా, Thank you thank you.
ఇప్పటి వరకు రెండు ఇంటర్వ్యూలు చెప్పాను. అంటే ఒకసారి మన నెంబర్ చెప్పక ముందు నార్మల్గా ఎలా చేశారు ఏంటి అన్నప్పుడు ఫస్ట్ ఇంటర్వ్యూ ఎప్పుడు ఎలాగైతే మీరు మాట్లాడారో మీ నెంబర్ రిలీజ్ అయిన తర్వాత కూడా నాకు చాలా నమ్మశక్యం కాని నెంబర్స్ అన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాయి. కానీ ఎక్కడా తొణకలేదు బెణకలేదు. భయపడుతున్నారా అని అడిగాను, కానీ కేకే ఏం చెప్పాడో ఏంటి మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూటమితో మిగతాది ఎలాగా తుడిచిపెట్టుకుపోయిందో వైసీపీ, కేకే సర్వేతో మిగతా సర్వేలన్నీ తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి ఎలా అనిపిస్తుంది సార్?
Correct. అంటే అనిపించింది మామూలు ముందుగా నేను ఆ రోజు చెప్పినట్టే ఒక ప్లస్ ఫైవ్ అటు ఇటుగా ఉండొచ్చు అనే నెంబర్ చెప్పాను. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ యాక్యురసీ ఉండొచ్చు అనుకున్నాం. అది ఇంకా క్లోజ్గా వచ్చి మనం ఏం చెప్పాం ఆ నెంబర్కి వచ్చి ఆగిపోయింది.
అయిపోయింది. అసలు అసలు నేను ఇందాక ఒక ఒక షాప్ దగ్గరికి వెళ్తే ఆయన అంటున్నాడు, అసలు అంత యాక్జెక్ట్గా అసలు ఎలా చెప్తున్నాడు, ఎంత యాక్యురేట్ కరెక్ట్గా అంత ఎలా చెప్పాడు? ఎందుకంటే సార్ చాలా సర్వేలు చెప్పారు, ఆరా మస్తాన్ అని ఎవరో ఒక అతను చెప్పాడు, ఏదో చెప్పాడు, దాని మీద కూడా ట్రోల్ జరిగినాయి, దాని మీద కూడా ట్రోల్ జరిగినాయి.
సరే, ఎవరో ఒక అతను కదా, ఎవరో ఒక అతను కదా మంచి.
ఎవరో ఎవరో పోయినసారి లగడపాటి సర్వే, ఇప్పుడు కేకే సర్వే అని చెప్పి ట్రోల్ చేసిన పరిస్థితి. కానీ కేకే ఏ చెప్పాడో అది కరెక్ట్గా జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్తారు? అంటే కరెక్ట్ నెంబర్ ఎలా ఊహించగలిగాడు కేకే అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం బుర్రని తొలిచేస్తున్న ప్రశ్న. చెప్పండి సార్ దీనికి సమాధానం.
అంటే ఓవరాల్ వాళ్ళ నెంబర్ చూస్తున్నారు, మనం ఒక్కొక్క నియోజకవర్గం చూసుకుంటూ వస్తే ఫైనల్గా వచ్చిన నెంబర్లు అవి. బట్ కొంచెం దానికి స్పైసీనెస్ ఎందుకు యాడ్ అయిందంటే మేబీ ఒక సింగిల్ నెంబర్ చెప్దాం, అటు ఇటు కాకుండా ఒక సింగిల్ నెంబర్ చెప్దాం, అది ఒకటో రెండో మూడో అటు ఇటుగా అయినా కానీ ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. కానీ మనం చెప్పేటప్పుడే అటు ప్లస్ పది ఇటు ప్లస్ పది లేదా వన్ థర్టీ దాటేస్తాయి, ఇలాంటివి వద్దు ఓవరాల్గా అని చెప్పాము ఓవరాల్గా.
ఓకే ఓకే.
అందుకే సింగిల్ నెంబరు ప్లస్ ఆ నెంబర్కి వచ్చి ఆగడంతో ఎక్కువైంది. ప్లస్ ప్రధాన ప్రతిపక్షం కూడా రాదు వైఎస్ఆర్సీపీకి ఎలా ఉంటుందని చెప్పింది, అది నమ్మశక్యంగా ఉండదు కదా. నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది.
అసలు నూట యాభై ఒకటి నుంచి అంత డ్రాస్టిక్గా నేను అప్పుడు కూడా మన స్టూడియోలోనే భారతీయ మీడియా స్టూడియోలో నుంచి చెప్పారు వన్ సిక్స్టీ వన్ అని చెప్పారు. అప్పటికి నేను ఎందుకంతది ఎందుకంత సింగిల్ నెంబర్ కూడా అదే అవును
సింగిల్ నెంబర్ ఆప్షన్ ఆప్షన్ చెప్పాం కదా. ఇప్పుడు దీని ఆ పద్నాలుగు ఏదైతే చెప్పామో దాంట్లో ఆరు కన్ఫామ్గా ఉన్నాయి, ఎనిమిది టైట్గా ఉన్నాయి. ఒకవేళ మనం చెప్పిన దాంట్లో ఒక నాలుగైదు మీరు పోవచ్చు అంటే పోవచ్చు, ముందుకి పోవచ్చు వెనక్కి పోవచ్చు. నాలుగు పోతే వెనక్కి సింగిల్ డిజిట్ రావచ్చు అని అడిగితే సింగిల్ డిజిట్ అయినా రావచ్చు.
అవును, ఎందుకంటే మీరు ఇచ్చింది సిక్సే, ఎనిమిది నేను ఇచ్చానంటే సార్ అంత జాలిపడి ఎందుకు ఇచ్చారని కూడా.
అవును,
ఇప్పుడు మీరు ఏదైతే చేసిందో అదే జరుగుతుంది, అదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది.
జనసేనకి ట్వంటీ వన్ అంటే ట్వంటీ వన్ ఉన్నాయి.
ట్వంటీ వన్ వచ్చాయి జనసేనకి, ట్వంటీ వన్ అంటే ట్వంటీ వన్ వచ్చాయి. మీరు ఇంకొక మాట చెప్పారు, అందరు గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే టీడీపీ ఎక్కడైతే ఇరవై సంవత్సరాలకి ఎక్కడ గెలవనుకోలేదు ఆ టైం అక్కడ కూడా మాచర్ల లాంటి ప్లేస్లు కూడా గెలుస్తుందని చెప్పారు.
హ్మ్.
నిజంగా ధైర్యంతో చెప్పిన మాట.
అంటే నెంబర్కి అంటే ఎమోషన్ అన్నీ క్యాలిక్యులేట్ చేసి ఒక నెంబర్ వేస్తాం సార్.
ఉమ్,
ఆ నెంబర్ వచ్చాక ఆ నెంబర్కి ఎమోషన్ ఉండదు ఇంకా. ఇప్పుడు మీరు ఓ చుట్టూ కొలత కొలిచి ఏదో ఐదు పైన ఐదున్నర పైన ఆరు అడుగులు అలా ఉంటారు అనుకోండి.
ఉమ్,
మనం టేప్ కొలిచి ఇది నెంబర్ రాస్తున్నాం అనుకోండి, ఆ నెంబర్కి ఎమోషన్ ఉండదు. మనం ఆరు అడుగులు ఉంటాడా అని మనకు ఫీల్ అవుతాం.
ఉమ్,
పద్నాలుగు సీట్లు ఎలా అవుతాయి నూట యాభై ఒకటి నుంచి? లాస్ట్ టైం నూట యాభై ఒకటి చెప్పినప్పుడు కూడా సేమ్ ఫీల్ అయ్యారు.
సేమ్ ఫీలింగ్.
ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి అది పది లోపల వచ్చేదానికి ఆప్షన్ ఉంది, సింగిల్ నెంబర్ వచ్చేదానికి ఆప్షన్ ఉంది అన్నప్పుడు ఫీల్ అవుతున్నారు.
ఉమ్.
కానీ నెంబర్కి ఎమోషన్ ఉండదు కదా అని మా పాయింట్.
రిజల్ట్కి ముందు రోజు నేనైతే మీతో ఇంటర్వ్యూ చేశాను, మా కోసం మీరు రెండు సార్లు నైట్ ఏంటి నైట్ నైట్ మనం ట్వెల్వ్ దాకా ఇంటర్వ్యూ చేసిన పరిస్థితి.
అవును అవును. నైట్ మీకు గుర్తుందా? నైట్ స్టూడియోకి వస్తే ఆ రోజు మోగుతుంది, కరెంట్ పోయి మళ్ళీ వెయిట్ చేసాం, వెయిట్ చేసి కంప్లీట్ చేసాం అసలు.
వెయిట్ చేసాం టూ అవర్స్ మీరు వెయిట్ చేశారు. మీ పేషెన్స్కి నిజంగా నేను అనుకున్నాను అ- అసలు అంత పేషెన్స్. కానీ ఆ నైట్ బిఫోర్ మార్నింగ్ రాబోతుంది రిజల్ట్ అన్నప్పుడు నైట్ నిద్ర పట్ట కేకే పొజిషన్ ఏంటి, ఎలా అంటే మీరు ఒక్కళ్ళు కాదు సమాధానం చెప్పాల్సింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఒ- ఒ- ఒకటే దాని మీద ఉన్నారు. ఆ నైట్ ఎలా అనిపించింది అంటే నార్మల్గా కూల్గా వెళ్ళిపోయి అట్లా అన్నారా?
అంటే లేదు, అట్లా వన్ ఆర్ టూ అవర్స్ tension పడ్డాం. టెన్షన్ పడ్డ రేంజ్ చెప్తున్నాను. టెన్షన్ పడ్డ రేంజ్ ఏంటంటే ప్లస్ ఫైవ్ లోపల వస్తే బాగుంది కదా, ఇప్పుడు జనసేనకి ట్వంటీ వన్ అన్నాం, ఒక్కటి తగ్గిదా పర్లేదు, అలా ఉండాలి నెంబర్.
ఉమ్, అవును.
అంటే ఎక్కడ మిస్టేక్ ఎక్కువ అవ్వకూడదు అనేది వన్ ఆర్ టూ. ఎందుకంటే చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ప్రతి నియోజకవర్గం ఎలా చేస్తున్నాం చెప్తున్నాం, ఫెయిల్ అయినా ఈ నియోజకవర్గంలో ఫెయిల్ అవుతాం అనేది.
ఉమ్, ఉమ్,
సో అంతవరకే ఉంటుందని బావు అని ఉంటుంది.
ఉమ్,
అంతవరకు టెన్షన్ పడ్డాను, అంతవరకే ఆ మార్జిన్ వరకు టెన్షన్ పడ్డాను.
ఓ- ఓకే.
నాకు ఈ వేరే వన్ థర్టీ లోపల వస్తాయా ఇట్లా ఎట్లాంటి డౌట్స్ ఏం లేవు.
ఉమ్, ఓకే. ఉమ్, అంటే మార్జిన్కి సంబంధించి మీరు సార్
మార్జిన్ సంబంధించి నేను చెప్పిన నెంబర్కి ఒకటి రెండు మూడు లోపలే ఉంటాయి, ఐదు వెళ్తుందా పది కూడా వెళ్తుందా, అది అంత వెళ్ళదు పది ఎట్లా ఓవరాల్గా ఈ థింకింగ్ ఒక కపుల్ ఆఫ్ అవర్స్ జరిగింది. నేను ఆల్రెడీ ఇంటికి వెళ్ళేసరికి మీ ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకుని ఇట్లాంటి ఒంటి గంట వన్ థర్టీ అయింది. మామూలుగా ఇంకో హాఫ్ అన్ అవర్ అలా ఇలా చూసుకొని పడుకున్నాను, డేటా ఒకసారి చూసుకొని. చేసేది ఏం లేదు కదా, ఏది వస్తుంది ఏంటని.
ఏ ఏదొస్తే అదైంది ఎట్లా అంటే
పొద్దున్నే మా అమ్మగా అడిగాను వెళ్తూ వెళ్తూ ఆ వీడియో ఆ వీడియో కూడా కావాలంటే మీకు పంపిస్తాను.
ఆ, ఎన్నింటికి లేచారు? ఆ, ఆ, చూడండి. ఆ, నాకు పంపించండి ప్లీజ్, నేను దాన్ని చూపిస్తాను, మా ప్రేక్షకులు చూపించాలి.
అదే అదే అదే.
ఏమో ఈరోజు ఎలక్షన్స్ రిజల్ట్ ఏంటి నీ ఎక్స్పెక్టేషన్?
ఏమని తెలుస్తుంది కదా.
ఏంటి?
కూటమి.
కూటమి గెలుస్తుంది.
ఉమ్.
మనం చెప్పిన నెంబర్ దగ్గరికి వస్తుందా రాదా?
<laughs> వస్తుంది.
ఆ?
వస్తుంది ఒకటి అటు ఇటుగా.
ఒకటి రెండు అటు ఇటుగానా ఒకటేనా?
ఒకటి.
I'm also eagerly waiting for that.
అదే నీ అంచనా ఏంటి ఇప్పుడు?
అంచనా ఏమిటనేది నాకు తెలియదు కదా, రావాలని కోరుకుంటున్నాను.
అదే ప్రస్తుతానికి కోరుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ మారితే ఎంత ఎక్కువ మారచ్చు చెప్ప.
నేపథ్యం ఏమి లేదు, లాస్టింగ్ డిఫరెన్స్ అయితే ఉండదు.
My expectations mostly ఒక దగ్గరకు వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. వన్ ఆర్ టూ అటు ఇటు. మోస్ట్లీ అంటే ఒక ఫైవ్, మ్యాక్సిమం అంటే ఫైవ్ డిఫరెన్స్ ఉంటుంది. యాక్యురసీ అంటే more than ninety five percent accuracy వచ్చేదానికి అవకాశం ఉంది.
Signing off మీ కేకే.
ఆ!
ఎందుకంటే కేకే గారికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పుడు.
అదే. ఏ ఏమ్మా ఏమనుకుంటున్నావు అనంటే, ఆహ్, కూ- అదే కూటమే కూటమే అమ్మా, బట్ నేను ఒక నెంబర్ చెప్పాను కదా, నువ్వేమనుకుంటున్నావు అంటే, అదే అటు ఇటుగా నువ్వు చెప్పిన నెంబర్ వస్తుంది అన్నది. తర్వాత మా అమ్మని, మా మిస్సెస్ని అడిగాను.
హ్మ్.
ఏమంటే నాకు అంటే ఆబ్వియస్గా లేడీస్ టెన్షన్ ఉంటుంది కదా, ఏంటి నాకు ఏం అంటే ప్రెషర్ ఏమవుద్దో, ఫ్యామిలీ మీద పడుతుంది అట్లా ఉంటుంది కదా.
ఆవిడకి ఆ టెన్షన్ ఉంటది కదా! ఏంటి ఈయన ఏదో అడుగుతున్నాడు. అవును.
ఏంటి అర్థం కావట్లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నట్టు చెప్పింది. అంటే ఒక నెంబర్ చెప్పంటే మేము రావచ్చేమో అదే అవుతుందేమో అంటే తర్వాత నే- ఆ, తర్వాత నేను నాకే రికార్డ్ చేసుకున్నాను.
మీ వైఫ్. హ్మ్. హ్మ్.
నువ్వు- నువ్వేమనుకుంటున్నావు కేకే నన్ను నేనే అడిగి ప్లస్ ప్లస్ వన్ టూ అలా రావచ్చు, మ్యాక్సిమం అదే రేంజ్లో ఉండొచ్చు అని నేను ఫస్ట్ ఈటీవీకి వెళ్తే అక్కడ వెళ్ళే ముందు చేసుకున్న వీడియో ఒకటి ఉందన్నమాట.
ఓకే. ఒకసారి నిన్ను మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారు. హ్మ్. ఓకే. నాకు ఒకసారి ప్లీజ్ నాకు ఫార్వర్డ్ చేయరా?
ప్రూఫ్ పంపిస్తారు పంపిస్తారు.
ఓకే. ఆహ్, ఒక స్పెషల్ వీడియో ఏదైతే ఉందో ఇప్పటిదాకా ఎక్కడ లేదు. నేను కేకే సార్ నాకు ఇస్తాన్నారు.
హ్మ్.
నేను ప్లే చేస్తాను. సార్ ఒకటే ఒకటి, చాలా మంది సర్వేలు చేశారు. ఆరా మస్తాన్ అవ్వచ్చు, లేకపోతే రైజ్ సర్వే అవ్వచ్చు, ఎక్స్వైజెడ్, నాగన్న, వెంకన్న, సుబ్బన్న ఎవరో ఇవి చేసిన పరిస్థితి.
హ్మ్.
కానీ కేకే సర్వేని నేను కేకేతో మినిమం ఒక వారం పది రోజుల నుంచి నేను ట్రావెల్ అవుతున్నాను. నాకు తెలియకుండా నేను అభిమాని అయిపోయాను.
హ్మ్.
అంటే డేటా నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, కొంతమంది అడుగుతున్నారు, నేను అసలు డేటాబేస్ ఏంటి?
హ్మ్. హ్మ్.
మీరు సర్వేలు అందరూ చేస్తారు, ఇక్కడ కూర్చునో లేకపోతే ఇప్పుడు సర్వే ఒక ఒక దాంట్లో చేయాలంటే వెళ్ళిపోయి అక్కడ కూర్చొని అక్కడ వంద మందిని అడిగి అయిపోయింది సర్వే.
హ్మ్.
అలా కాకుండా డేటాబేస్తో సర్వే తీసుకోవాలి.
హ్మ్.
అన్నిటికన్నా నన్ను అట్రాక్ట్ చేసింది ఏంటంటే స్లీపర్ సెల్స్ అని ఒక మాట వాడారు.
హ్మ్.
ఇప్పుడు దాకా ఈ ఇప్పుడు అంత యాక్యురసీగా కరెక్ట్గా రావడానికి కారణం స్లీపర్ సెల్స్ అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అంతే ఆబ్వియస్‌లీ.
అది కరెక్టా లేదా చెప్పండి.
ఆబ్వియస్‌లీ, ఆబ్వియస్‌లీ వాళ్ళది వాళ్ళది కూడా ఒక ఒక పాత్ర హండ్రెడ్ పర్సెంట్. అంటే నంబర్ చెప్పమంటే
ఎందుకంటే ఫస్ట్ టైం సర్వే దాంట్లో స్లీపర్ సెల్ అనే మాట విన్నాను. నార్మల్గా ఎక్కడన్నా దేనా ఎక్కడైనా దేశ రక్షణకి సంబంధించి what ever it is దాంట్లో స్లీపర్ సెల్స్ వాడతాం.
హ్మ్. <giggles> హ్మ్.
ఒక సర్వేకి సంబంధించి ఇట్లా స్లీపర్ సెల్స్ వాడటం అనేది
అంటే ఆ స్లీపర్ సెల్స్‌ని ఊరికనే ఎవరిని పడితే వాళ్ళని కాదండి. దాదాపు నేను ఐదు సంవత్సరాలు ఫీల్డ్‌లో తిరుగుతున్నాను కాబట్టి, వాళ్ళ మీద ఒక గురి ఉంటదన్నమాట.
హ్మ్.
అతను కిరాణా కొట్టు అతను ఉన్నారు, డాక్టర్ ఉన్నారు, ఇట్లా రకరకాల పర్సన్స్ ఉండొచ్చు.
హ్మ్.
బట్ వాళ్ళేందంటే ఏ పార్టీకి అటు ఇటు ఇంక్లైన్ కాకుండా మా మండలంలో ఇలా ఉందని చెప్పగలుగుతారన్నమాట.
హ్మ్.
ఈ విలేజ్ ఇలా ఉంది, ఈ విలేజ్ ఇలా ఉంది, ఈ విలేజ్ చెప్పగలుగుతారు. ఓవరాల్‌గా ఇప్పుడు డాక్టర్ అనుకోండి, రకరకాల పర్సన్స్ వస్తా ఉంటారు అన్ని ఊర్ల నుంచి. వాళ్ళు వెరిఫై చేసి ఈ విధంగా ఇస్తారు. అదే ఒక కిరాణా కొట్టు అతనికి చుట్టుపక్కల ఊర్లో ఉన్నంత వచ్చి తీసుకెళ్తా ఉంటారు. ఆయన రకంగా ఇంట్రెస్ట్ మీద ఎలా ఉంది మీ ఊరు సరే అని అడుగుతుంటారు. ఆయనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం విలేజ్ వాళ్ళ విలేజ్ రాసుకొని ఒక విషయం చెప్తా ఉంటాడు. ఆల్రెడీ మన సర్వే రిపోర్టు, మన డేటా సైన్స్ దాంతో పాటు ఈ డే ఈ నాకు ఇది కూడా ఈ లేయర్ కూడా ఉపయోగపడుతుంది ఆబ్వియస్లీ.
ఓకే. ఇది అండి సార్, నార్మల్గా నేను ఒక చోట నాకు తెలియని ప్లేస్కి వెళ్ళి నేను ఒక సర్వే చేయాలంటే కనీసం ఏంటి పరిస్థితి అనే లోపే మూడు సార్లు చూస్తారు, నాలుగు సార్లు కొట్టే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. <giggles> అవును. అవును. అవునవును. హ్మ్. ఇప్పుడు అందరూ వెళ్ళేటట్టు ఆ!
అసలు ఇంత అన్ని అంటే రాయలసీమ లాంటి ప్రాంతంలో కూడా కే కేకే వెళ్ళాడు, బట్ తెలియని పరిస్థితి, ఇంత బాగా ఇంత ఒక టీంని మేనేజ్ చేసే అంటే ఎలా జరిగింది?
లేరు. హ్మ్. <chuckles> ఒక పని చేద్దాం. మనం డీటెయిల్డ్ వీడియో ఒకసారి మీకు ఆహ్, వస్తాను.
ఓకే.
ఆడ కూర్చొని రేపు మనం ఒక ఇంటర్వ్యూ సెట్ చేద్దాం. మీరు ఇక్కడే ఉంటారు రేపు అనుకోని.
ఓకే.
ఒక thirty minutes forty minutes length పడుతుంది.
దీని మీదే
దీని మీదే ఒకటి చేద్దాం డీటెయిల్‌గా.
ఓకే.
హ్మ్. ఇది part one, part two next రేపు చేద్దాం అట్లాగా.
ఏంటేంటి? ఓకే. ఓకే.
ఆ!
తప్పకుండా అండి.
హ్మ్.
ఒకటి సార్, చాలా మంది ఉన్నారు, ఏదైతే ప్రతిపక్షం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇందాక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పరిస్థితి, ఏం జరిగిందో ఏం జరిగిందో దీని మీద ఏ అనుమానాలు ఉన్నప్పటికీ దీని మీద ఆధారాలు లేవు అన్నట్టుగా, అంటే ఆయన రాజకీయాలు what ever it is ఆయనే ఆయనే నమ్మలేని పరిస్థితి.
హ్మ్. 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 అంటే ఇప్పుడు దాని మీద ఏం కమెంట్ చేయలేమండి.
అంటే మీరు కామెంట్ చేయొద్దు, బట్ అలాంటి దానికి ఏంటి అనేది నేను చెప్పండి.
ఆబ్వియస్‌గా ఆ! నేను నేను చెప్తాను. ఎందుకంటే నేను విన్నాను. ఇప్పుడే చూసి మన చూపించారు ఆ వీడియో.
ఆ, ఉమ్, ఉమ్.
లైవ్‌లో వచ్చి ఇట్లా మాట్లాడారని ప్రెస్ మీట్ లాంటిది. బట్ నాకు మామూలుగా ఎమోషనల్లీ అనిపించింది. అబ్బా! అనిపించింది. ఎందుకంటే గొంతు గాని అలాగని అనిపించింది ఆబ్వియస్‌లీ.
అవును పాపం, అంటే ఆయన ఆల్మోస్ట్ ఏడ్చిన పరిస్థితి.
ఆహ్, ఆహ్, గొంతులో ఆ తడి కనపడతా ఉంది.
ఉమ్, ఉమ్,
అది పర్సనల్ వ్యక్తిగతంగా చూస్తాం కాబట్టి ఎమోషనల్ అనిపించింది, అబ్బా!
అవును,
అనిపించింది. నాకు ఫీ ఇమ్మీడియేట్‌గా చూసి అబ్బా!
మీకు ఏం ఆ, అబ్బా అనిపించింది.
అనిపించింది. ఆ!
ఓకే ఓకే సార్, డెఫినెట్లీ. అంటే ఒకటి సార్, సర్వీస్ చాలా బ్రహ్మాండంగా వచ్చింది. అంటే కాంప్లిమెంట్స్ కానీ చూస్తే ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
అందరూ టీడీపీ వైపు నుంచి కానీ వాళ్ళు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏం చెప్తారు?
లేదు సార్. ఎందుకు ఇప్పుడు ఆ! వస్తుంది. అందరూ బాగానే చేస్తున్నారు.
ఉమ్,
దాదాపు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. మీ ముందు ఇంటర్వ్యూస్ చేస్తున్నాను కదా!
ఉమ్,
దాదాపు నా ఫోన్‌లో మూడు వందలు, నాలుగు వందల మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అది ఎవరు చేశారో, ఎందుకు చేశారో ఆహ్, అనేది ఏం తెలీదు.
ఉమ్,
అంటే ఆబ్వియస్‌గా ప్ర ఆహ్, కంగ్రాచ్యులేషన్ చెప్పి చేస్తున్నారు.
ఉమ్.
చూడాలి ఏ మిస్డ్ కాల్స్ ఏంటో తర్వాత.
ఓకే సార్, అంటే వ- వ- ఇప్పుడు దాకా ఇప్పుడు అన్నీ ఉంది సిక్స్ ప్లస్ ఎయిట్ చెప్పారు సార్.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా మీ లెక్క తప్పింది ఏదన్నా ఈ రోజు ఉందా?
పార్లమెంట్‌లో, పార్లమెంట్‌లో మిస్ అయింది.
పార్లమెంటు లెక్క తప్పింది.
తిరుపతి. ఆ! తిరుపతి.
ఆ,
ఇప్పుడు మేము ఫస్ట్ నుంచి చెప్తుంది. నెంబర్ చెప్పినప్పుడు twenty five out of twenty five అన్న అరకు, ఆహ్, మనకు ఆహ్, కడప, అలాగే రాజంపేట, ఈ మూడు ప్రీ పోల్‌లో మనకు ఈ మూడు టైట్ పెట్టాం.
ఉమ్, ఉమ్, అవును.
కానీ పోస్ట్ పోల్‌కి వచ్చేసరికి క్రాస్ ఓటింగ్ భయంకరంగా ఉన్నాయి వీటిలో.
ఓకే.
ఇవి ఓకే. ఈ మూడు ముందుగానే చెప్పాం కాబట్టి ఓకే. బట్ తిరుపతి మేము ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్నాం. ఆహ్, ఇప్పుడు అది అది ఇప్పుడు రకరకాల ఆ ఫ్యాక్టర్స్ అనేవి నాకు తెలుసు. బట్ తిరుపతిలో విషయంలో మేము పార్లమెంట్ విషయంలో నెగిటివ్ అయినాం.
ఓ,
బట్ మేము స్టాండర్డ్‌గా తీసుకున్న ఒక ఒక థంబ్ రూల్ ఏంటంటే ఏ పార్లమెంట్‌లో కూడా, ఇంతకుముందు మీకు కూడా చెప్పాను, ఏ పార్లమెంట్‌లో కూడా నాలుగు సీట్లు మించి వైఎస్ఆర్‌సీపీ రావట్లేదు.
ఉమ్, ఉమ్,
అంటే ఏడు ఏడు నియోజకవర్గాలు ఉంటాయి కదండి. ఏడు నియోజకవర్గాలు మెజారిటీ నాలుగు కదా.
అవునండి, సెవెన్ ఉంటాయి. అవును, నాలుగు మెజారిటీ.
నాలుగు ఏ పార్లమెంట్ కూడా నాలుగు నియోజకవర్గాలు వస్తే అవకాశం ఉంటుంది.
అవును, ఎంపీకి అవకాశం ఉంటుంది.
బట్ ఎంపీకి. సో ఇప్పుడు ఆ లెక్క కరెక్ట్ అయింది. ఏ పార్లమెంట్లో కూడా నాలుగు నియోజకవర్గాలు రాలేదు.
ఉమ్, ఓకే.
బట్ రాకపోయినప్పుడు కూడా కొన్ని దగ్గర బీజేపీ కంటెస్ట్ చేసేసరికి ఆ క్రాస్ ఓటింగ్ బట్టి క్రాస్ ఓటింగ్ మన అసెస్మెంట్ మిస్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు మన అసెంబ్లీలో బాగా మునిగిపోయినాం కాబట్టి పార్లమెంట్లో ఆ నాలుగు పార్ల నాలుగు అసెంబ్లీల లెక్కలాగా తీసుకున్నాం.
ఓకే
సో ఆడక్కడ తిరుపతి పార్లమెంట్ మిస్ అయింది.
okay sir, last and final ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను సార్.
హ్మ్.
కేకే సర్వీస్ ఇంకా ఇప్పుడు చాలా క్రేజ్ పెరిగిపోయింది.
అవునవును.
మీరు చాలా ప- చిన్న- కింద స్థాయి నుంచి వదిలేదు, అంటే వెయిట్ చేసిన పరిస్థితి కూడా, బట్ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు.
హ్మ్.
ఒకవేళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా ఇండియాలోని మిగతా వాటిల్లో కూడా వేరే స్టేట్లో కూడా చేయాల్సిన పరిస్థితి ఆ, వస్తే వేరే స్టేట్స్ కానీ వాటిల్లో కేకే వెళ్ళే ప్రయత్నం చేస్తాడా?
హ్మ్. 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 హ్మ్.
ఎలా ఉండబోతుంది ఇక్కడి నుంచి కేకే స్టెప్ ఎలా ఉండబోతుందని అందరూ అడుగుతున్న ప్రశ్న, ఏం చెప్తారు కేకే?
అంటే రెండు ఆబ్వియస్‌గా సర్వేని మామూలుగా మంచి బ్రాండ్‌గా ఉంది. ఆల్రెడీ ఉంది. బట్ ఇంకా దాన్ని ఎక్స్‌పాన్షన్ బాగా చేయాలని ఒక ఐడియా ఉంది.
ఓకే.
ఆహ్, రెండు ఒక పొలిటికల్ అకాడమీ లాంటిది ఒకటి స్టార్ట్ చేయాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అంటే కొత్తగా వచ్చే లీడర్స్‌కి లేకపోతే ఎమ్మెల్యే వాళ్ళ పిల్లలకి కావచ్చు.
ఉమ్,
అంటే ఈ అకాడమీ ఏంటంటే రెండు రకాలు. ఒకటి రిమోట్ విలేజెస్‌లో ఫ్రీగా చేసేది. మనం ఎటువంటి ఆపేక్ష లేకుండా వాళ్ళ నుంచి లీడర్గా కన్వర్ట్ చే కన్వర్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళకి ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేది.
ఓకే.
అలాగంటే కమర్షియల్ మోడల్ అంటే మనీ తీసుకునే చేస్తాం ఆబ్వియస్లీ.
అవును.
బట్ రేపొద్దున ఎమ్మెల్యే పిల్లలు కానీ, రేపొద్దున ఎమ్మెల్యే కంటెస్ట్ చేద్దాం అనుకున్నటువంటి పొలిటికల్ ఫ్యామిలీస్ ఇచ్చిన వాళ్ళకి సడన్ గా దిగేస్తున్నారు ఫీల్డ్.
అవును. అలా కాకుండా ఒక గైడెన్స్.
టక్కన దిగినప్పుడు మాట్లాడే వాళ్ళు ఒక గైడ్, ఒక ట్రైనింగ్ ఇచ్చి, ఒక ట్వంటీ డేస్ కోర్స్ లాంటిది పెట్టి, అక్కడ పొలిటికల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, సబ్జెక్ట్ ఏంటి, ఓట్ బ్యాంకింగ్ ఎలా కన్వర్ట్ అవుతాయని ఈ ట్రైనింగ్స్ ఒక two weeks three weeks program లాంటిది పెట్టి అకాడమీ చేయాలని ఒక ప్లాన్ ఉంది.
హ్మ్. ఓకే. తప్పకుండా సార్. ఏంటంటే కేకే మీరు ఏదైతే తీసుకున్న కాన్సెప్ట్ చాలా నాకు అద్భుతంగా నచ్చింది. ఎందుకంటే సమాజంలో చాలా మంది నువ్వేమవుతావు అంటే డాక్టర్, ఇంజనీర్, బట్ పొలిటీషియన్ ఎవరు చెప్పలేదు. బట్ దానికి సంబంధించి హ్మ్.
అదే మీకు అదే ఆ కోర్స్ లేదు. ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అవ్వాలనుకోండి, ఒక దగ్గర three months course, six months course, చిన్న క్రాష్ కోర్సు అంటే కెమెరామెన్ కూడా త్రీ ఉంటాయి.
అవును. హ్మ్.
ఒక పొలిటీషియన్ అవ్వాలన్నోడికి ఏం కోర్స్ ఉంది, ఎక్కడ ఎది- ఎదుగుతున్నాడు అనమాట, టక్కన దిగిపోతున్నారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఈ పొలిటికల్ అకాడమీ అనేది గైడెన్స్ లాగా ఉండాలి అని.
అలా కాకుండా Definitely sir. Super. మీరు సూపర్ సక్సెస్ అవ్వాలని, కేకే ఇంకా మంచి మంచి ఆహ్, కార్యక్రమాలు చేయాలి. ఆహ్, ఏదైతే సమాజానికి ఉపయోగపడి ఒక అద్భుతమైన ఒక మంచి రాజకీయ నాయకుల్ని మీ అకాడమీ నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నాను సార్.
Thank you.
నమస్కారం సార్.
Thank you.